హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. ఈరోజు క్యాబేజీ పకోడీ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను చేసే విధంగా చెయ్యండి. ముందుగా క్యాబేజీలా కట్ చేసుకోవాలండి. 2 స్పూన్స్ కార్న్ఫ్లవర్ పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు 2 స్పూన్స్ మైదా పిండి వేసుకుంటున్నానండి. చూడండి ఈ విధంగా ఈ పకోడీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు 2 స్పూన్స్ శనగపిండి వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండి. కొన్ని పల్లీలు వేసుకోండి. తిన్న కొద్దీ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. పల్లీలు తగులుతూ ఉంటాయి కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. చూడండి, నేను ఒక చుక్క వాటర్ కూడా పోయట్లేదండి. క్యాబేజీలో ఉన్న రసమే వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి మొత్తం. చాలా ఈజీ అండి చేయడానికి. చూడండి, క్యాబేజీలో ఉన్న వాటర్తోనే మొత్తం కలిసిపోయింది కదండి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేయాలండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు చిన్న చిన్నగా పకోడీలాగా వేసుకోవాలండి. చూడండి, చాలా ఈజీ అండి. ఇలా చేసి పెడితే పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. పిల్లలు పెద్దలు ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు ఇలా ఈవినింగ్ స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ అడిగి చేయించుకొని తింటారండి. అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. ఎలాంటి డౌట్ లేకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా అండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మా పిల్లలు అయితే చేసే కొద్దీ తినేస్తున్నారండి, అంత బాగున్నాయండి ఈ క్యాబేజీ పకోడీ. ఇప్పుడు మిగిలిన పిండి ఇలాగే వేసుకుందామండి. ఇలా మొత్తం వేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవాలి. చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. ఈవినింగ్ స్నాక్స్ ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి. ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫస్ట్ మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రెడీ అయ్యిందండి. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉందండి. తిని చెప్తున్నాను, ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. చూడండి, ఈ విధంగా సూపర్ అంటే సూపర్ అండి ఫ్రెండ్స్. క్యాబేజీ పకోడీ రెడీ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Bye friends.